న్యూస్ వార్తలకు స్వాగతం పలుకుతూ నేను తిరుపతి జిల్లా ఏపీ జేస్ఈ ఆధ్వర్యంలో సూలూరుపేట నియోజకవర్గ కమిటీ నియమించడం జరిగింది ఈ సందర్భంగా ఏర్పాటైన మీడియా సమావేశంలో తిరుపతి జిల్లా అధ్యక్షులు గార్లపాటి శ్రీధర్ మాట్లాడుతూ రాష్ట్ర అధ్యక్షులు హేమాద్రి యాదవ్ ఆదేశాల మేరకు సూలూరుపేట నియోజకవర్గ అధ్యక్షులుగా రాజేష్ మరియు నియోజకవర్గ ఉపాధ్యక్షులుగా అంబూరు నవీన్లను నియమించినట్లు తెలిపారు రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏపీ స్టూడెంట్స్ జేఏసీని బలోపేతం చేస్తూ నియోజకవర్గ కమిటీలు జిల్లా స్థాయి కమిటీలు మరియు రాష్ట్రంలోని అన్ని యూనివర్సిటీలలో కూడా పూర్తిస్థాయిగా ఏపీ స్టూడెంట్స్ జేఏసీని బలోపేతం చేస్తున్నామని తెలియజేశారు ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రత్యేక హోదా మరియు విభజన హామీలను అన్నిటినీ సాధించుకొనుటకు ఏపీ స్టూడెంట్స్ జేఏసీ పనిచేస్తుందని తెలియజేశారు ప్రత్యేక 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 హోదా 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 ఆంధ్రప్రదేశ్ విద్యార్థి జేఏసీ ఏపీ స్టూడెంట్ జేఏసి తిరుపతి జిల్లా అధ్యక్షంగా పనిచేస్తున్నాను ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షులు హేమాద్రి యాదవ్ గారి ఆదేశాల మేరకు అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి నాయకులు ఆయా నియోజకవర్గాల్లో నూతన కమిటీని నియమిస్తున్నారు అందులో భాగంగా నేను ఈరోజు తిరుపతి జిల్లా అధ్యక్షుని హోదాలో అలాగే ఎస్వి యూనివర్సిటీ ప్రెసిడెంట్ ఉపేంద్ర గారి ఆధ్వర్యంలో ఈరోజు సూళ్ళూరు సూలూరుపేట నియోజకవర్గంలో నూతన కమిటీని నియమించడం జరిగింది నూట ఐదు నియోజకవర్గాల్లో నూతన కమిటీ నియమించిన తర్వాత భవిష్యత్తులో విద్యార్థుల సమస్య మీద ఇంకా పోరాడడానికి ముందుకు వస్తామని అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్కు మన ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా విభజన హామీ చట్టాలను అమలు చేసేందుకు మేము ఉద్యమిస్తామని తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్ చేసి అప్పట్లో సమ కేంద్ర ఉద్యమాల్లో అన్ని విద్యార్థి సంఘాలను అన్ని యూనివర్సిటీలను కేంద్రాలుగా పెట్టుకొని ఏ విధంగా అయితే లాయర్లను ఎంప్లాయీస్ అసోసియేషన్లు అందరినీ కలుపుకొని ఏ విధంగా అప్పట్లో సమయ కేంద్ర ఉద్యమాలు చేసిందనే విషయాన్ని మేము మేము ముందుకు మరొకసారి తీసుకొస్తున్నాం అయితే మన ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత నుంచి ప్రత్యేక హోదా కోసం విభజన హామీల కోసం పోరాడుతూనే ఉన్నాం అయినప్పటికీ గత పదేళ్ళుగా గత పదేళ్ళుగా కేంద్రంలో నియమించబడినటువంటి ప్రభుత్వానికి సంఖ్యాబలం ఎక్కువ ఉండడం వల్ల మన ఆంధ్రప్రదేశ్ యొక్క గోడును మన ఆంధ్రప్రదేశ్ యొక్క గళాన్ని మనం పార్లమెంట్ స్థాయిలో వినిపించలేకపోయాం కానీ ఈరోజు మన మన కేంద్ర ప్రభుత్వంలో సంఖ్యాబలం తక్కువ ఉండడం వల్ల అదేవిధంగా ఆయా వివిధ పార్టీల అంటతో కేంద్ర ప్రభుత్వం స్థాపించడం వల్ల మనకు ఉద్యమించే అవకాశం వచ్చిందని మీ మరొకసారి విద్యార్థి లోకాలను అందరికీ తెలియజేస్తున్నాను కాబట్టి అందులో భాగంగానే ఈరోజు సుల్లూరుపేట నియోజకవర్గంలో రాజేష్ అన్నగారిని నియోజకవర్గ అధ్యక్షులుగా అదేవిధంగా నవీన్ అన్నగారిని నియోజకవర్గ ఉపాధ్యక్షులుగా నియమిస్తున్నాం సూళ్ళూరుపేట నియోజకవర్గాల్లో ఎలాంటి విద్యార్థి సమస్యలు ఉన్నా మా జేఏసీ లీడర్లను కలిసి ఆ విద్యార్థి సమస్యలను మేము పరిష్కరిస్తామని అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నాం థ్యాంక్ యూ